తెలుసుకుందాం. నోవాహు యొక్క భార్య గురించి ఎంతమందికి తెలుసు?
పక్కకు పెట్టాలి.
డిస్టర్బ్ చేయకండి. నోవాహు భార్య గురించి ఎంతమందికి తెలుసు?
తెలుగు
నోవాహు గురించి తెలుసు, పిల్లలు, భార్య అని మాత్రమే తెలుసు, అంతే కదా?
పిల్లలు.
అంతవరకే విన్నాం. సరే, ఈరోజు ఆమె గురించి మనం తెలుసుకుందాం. నోవాహు గారు ఎప్పటి నుండి ఉన్నాడు? ఆదాము ఆదాము యొక్క కాలంలో ఉన్నాడు. జలప్రలయం తర్వాత నోవాహు తరంలో ఆయన ఉన్నాడు. అంటే అతను నోవాహు గారు రెండు తరాల వారిని చూశాడు. జలప్రలయం ముందు, జలప్రలయం తర్వాత, రెండు తరాలను చూసిన నీతిమంతుడు, యథార్థవంతుడు, అదృష్టవంతుడు. అంత ధన్యతను దేవుని ద్వారా పొందుకున్నాడు, ఆశీర్వాదం పొందుకున్నాడు. అలాంటి ఆశీర్వాదం పొందుకోవడానికి, ఆ జలప్రలయం నుండి తప్పించుకోవడానికి కారణం ఎవరు? ఆ కుటుంబం యొక్క భక్తి, యథార్థత, నీతి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం. నిజానికి నోవాహు తరంలో వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బలాత్కారులు. అవునా కాదా? కొంచెం ఇంట్రడక్షన్ ఇస్తున్నాను. వాళ్ళు ఎలా ఉన్నారు? బలాత్కారులుగా ఉన్నారు. దేవునికి అవిధేయులుగా ఉన్నారు. దేవునికి అవిధేయులుగా ఉండడం వలన దేవునికి కోపం వచ్చి అక్కడున్న అంటే ఆ సృష్టిని, సృష్టిలో ఉన్న ఆ జనులందరినీ చంపేయాలనుకున్నాడు, మొత్తం తుడిచిపెట్టాలనుకున్నాడు. ఏమీ లేకుండా వారిని తుడిచిపెట్టాలనుకున్నాడు. కానీ వారందరిలో ఎవరైనా దొరుకుతారని దేవుడు ప్రతి కుటుంబాన్ని పరిశీలించి చూశాడు. కానీ ఎవ్వరు కనిపించారయ్యా అంత నీతిగా అంటే నోవాహు గారు, నోవాహు యొక్క కుటుంబం. అవునా కాదా? కాబట్టి దేవుడు ఏమన్నాడు? మరి నేను అందరినీ తుడిచిపెట్టబోతున్నాను, వీరు నాకు కోపాన్ని పుట్టించే విధంగా ప్రవర్తిస్తున్నారు, ఇంకా ముందు ముందు ఇలాగే ఉంచితే ఏ విధంగా మారిపోతారో, అసలు నన్ను ఏమీ గుర్తించరు అనే విషయాన్ని మరి దేవుడు గుర్తించి మరి ఆ ఆ కాలంలో ఉన్న వారిని, నోవహు తరంలో ఉన్న వారిని నాశనం చేయాలనుకొని చూసి మరి పరిశీలించినప్పుడు నోవాహు గారి కుటుంబము ఎలా కనిపించిందో ఆది కాండము ఏడో అధ్యాయము ఒకటో వచనం చదవండి. ఆది కాండము ఏడో అధ్యాయము ఒకటో వచనం. యెహోవా అంటున్నాడు, ఈ తరం వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి అన్నాడు. ఏమన్నాడు? ఈ తరం వారిలో అంటే మరి ఆదాము ఆదాము నుండి వచ్చిన, ఆదాము అవ్వల నుండి వచ్చిన సంతతిలో నోవాహు గారు నీతిమంతుడుగా కనిపించాడంట.
కాబట్టి నీవును నీ ఇంటి వారును. మరి నోవాహు గారు ఒక్కరే నీతిమంతుడుగా కనిపించాడా, లేకపోతే పిల్లలు భార్య కూడా కనిపించారా? ఒకసారి ఆలోచించండి. ఒకవేళ నోవాహు గారే నీతిమంతుడుగా కనిపిస్తే భార్య కానీ పిల్లలు కానీ నీతిమంతులుగా కనిపించకపోతే ఏమని ఉండే ఏమని ఉండేది? నువ్వు ఒక్కనివే ఓడలో ప్రవేశించమనేదా? నీ భార్య చెడిపోయింది, నీ పిల్లలు చెడిపోయారు, కాబట్టి వారిని కూడా నేను తుడిచిపెట్టాలనుకుంటున్నాను ఈ కాలం వారితో పాటు అనేవాడు. కాబట్టి దీన్ని బట్టి మనం ఆలోచించినట్లయితే నోవాహుతో పాటు భార్య పిల్లలు కూడా నీతిమంతులుగా ఉన్నారు. అందుకే దేవుడు ఏమంటున్నాడు? నీ వారును నీ ఇంటి వారును. ఓకేనా? ఏమంటున్నాడు? నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి అంటున్నాడు. అయితే ఓడలో ప్రవేశించాలంటే ఏం చేయాలి మరి? ముందు అసలు ఓడ ఎలా వస్తుంది? దాని విధి దానికోసం ఇప్పుడు ఆలోచిద్దాం. ఓడ ఓడ ప్రవేశించ ఓడలో ప్రవేశించమన్నాడు, మరి ఓడెక్కడుంది అని ఆలోచిస్తే మనము ఒకసారి పదమూడవ వచనం చూడండి ఒకసారి. ఏడో అధ్యాయం పదమూడవ వచనం.
ఆ దినమందే నోవాహును నోవాహు కుమారులకు షేమును, హామును, యాపెతును, నోవాహు భార్యయు వారితో కూడా అతని ముగ్గురు కోడళ్ళును
ఆ దినమందే నోవాహును నోవాహు భార్యయు వారితో కూడా అతనితో కూడా అతను అతని ముగ్గురు కోడళ్లను ఆ ఓడలో ప్రవేశించారు.
ఆ ఓడలో ప్రవేశించిరి.
అయితే వీళ్ళు ఏం చేశారు? ఓడలో ప్రవేశించారు. ఈ ఓడలో ప్రవేశించడానికి ముందు ఒక మాట చూసుకుందాం. ఆది కాండము ఐదో అధ్యాయము, ఆది కాండము ఐదో అధ్యాయం పదమూడవ వచనం చూద్దాం. దేవుడు ఏమంటున్నాడంటే, దేవుడు నోవాహుతో సమస్త శరీరుల మూలముగా భూమి బలాత్కారముతో నిండి ఉన్నది గనుక నా సన్నిధిని వారి అంతం వచ్చి ఉన్నది, నా సన్నిధిని వారి అంతం వచ్చినది, ఇదిగో వారిని భూమితో కూడా నాశనం చేయుదును. అయితే ఏం చేస్తున్నాడు, ఏమంటున్నాడు దేవుడు? వారి యొక్క వారు బలాత్కారులుగా మిగిలిపోయారు. బలాత్కారులు వాళ్ళు చాలా, అసలు నేను సహించలేనంత చెడు పనులు వారు చేస్తున్నారు. కాబట్టి భూమి కూడా బలాత్కారంతో నిండబడింది. నేను చేసిన సృష్టిని కూడా వారు నాశనం చేస్తున్నారు. ఈ సృష్టి కూడా వారికి సేవ చేయడము దండగా, వ్యర్థం. కాబట్టి ఈ సృష్టితో పాటు వారిని కూడా నేను నాశనం చేయాలనుకుంటున్నాను అని దేవుడు అంటున్నాడు. అప్పుడు పద్నాలుగో వచనం చదివినట్టయితే, చితిసారకపు మ్రానుతో నీ కొరకు ఓడ చేసుకొనుము. చితిసారకపు మ్రాను, చితిసారకు ప్రాణు అంటే మెయిన్ కట్ట, మెయిన్ ఏమంటారు, ఇప్పుడు మనకు పిల్లర్స్ ఎట్లున్నాయో పిల్లర్స్ ఎట్లా ఉన్నాయో ఆ విధంగా అప్పుడు దూలాలు ఉండేవి అనమాట. అది ఆ ఓడ కట్టడానికి మెయిన్ అది ఏమంటారు దాన్ని, దూలం లాంటిది, చితిసారకపు కట్ట అంటే దూలం లాంటిది. దాన్ని దాన్ని బేసి చేసుకొని ఓడనంతా నిర్మిస్తాడనమాట. కాబట్టి మొదటగా ఏమన్నాడు, చితిసారకపు మ్రానుతో ఓడను చేసుకోనుము అంటున్నాడు. అయితే అది ఎలా చేయాలో కూడా దాని నిర్మాణం చెప్పాడు, అది మనకు అవసరం లేదు. అయితే ఓడను ఇక్కడ మనం ఆలోచిద్దాం. దేవుడు ఒక నోవాహుతోటే ప్రతి విషయం చెప్పాడా, లేకపోతే భార్యతో కూడా చెప్పాడా? ఆలోచించండి. నోవాహుతోటే చెప్పాడా, భార్యతో కూడా చెప్పాడు? నాకు ఆన్సర్ ఇవ్వండి.
నోవాహునే చెప్పిండు.
నోవాహుతోటే కదా, ఇక్కడ దీన్ని బట్టి ఆలోచించండి. కానీ నోవాహు గారు ఏం చేశాడు? దేవుడు చెప్పిన ప్రతి మాటని వెళ్ళి ఎవరికి చెప్పాడు?
పిల్లలకి చెప్పిండు.
భార్యకు చెప్పాడు. భార్యతో పాటు ఎవరికి చెప్పాడు?
పిల్లలకి చెప్పిండు.
పిల్లలకు చెప్పాడు. అంటే మరి దేవుడు నీతోటే చెప్తున్నాడు కదా, నువ్వే చేయమని ఆమె ఎదిరించిందా?
ఏం
పిల్లలు ఏమైనా ఎదిరించారా? లేదే. దేవుడు నోవాహు గారితో ఏ మాట చెబితే ఆ మాటను వచ్చి భార్యకు చెప్పడం, మరి పిల్లలకు చెప్పడం, వారందరూ కలిసికట్టుగా ఒక టీమ్గా వర్క్ చేశారు. ఏం వర్క్ చేశారు? దేవుని పనిని చేశారు. దేవుడు అప్పగించిన ఒక పనిని చేశాడు. ఇక్కడ మనము మరి నోవాహు గురించి ఆలోచిద్దాం. నోవాహు అనే పేరుకు అర్థం ఏంటిది?
నెమ్మది.
నెమ్మది. నోవాహు అనే పేరుకు అర్థం నెమ్మది. మరి నోవాహు యొక్క భార్య పేరు ఉందా ఇందులో? లేదు. కానీ the book of Jubilees అనే దాంట్లో ఉందట. ఆమె పేరు ఎంజారా. ఎంజారా, నోవాహు భార్య పేరు హెంజారా అని the book of జూబ్లీస్లో ఉందట. కాబట్టి మనకి ఇక్కడ లేదు కాబట్టి ఇది చారిత్ర చారిత్రాత్మకంగా వారు చెప్పారు కాబట్టి దాన్ని బట్టి చెప్పిన, కానీ మనం బైబిల్ ప్రకారంగా ఆలోచిద్దాం. కానీ ఇక్కడ నోవాహు గారి యొక్క భార్య పేరు లేకపోయినా తన పనులు, క్రియలు నోవాహును ముందు పెట్టి మరి ముందు ఆమె చేసిన క్రియలు చాలా అద్భుతంగా ఉన్నాయని మనం దీన్ని బట్టి మనం చెప్పగలం. అయితే ఇప్పుడు ఉదాహరణకి నోవాహుకి మొదటగా నోవాహు యొక్క నోవాహుతో నోవాహుకు లోబడిన భార్య, నోవాహు భార్య నోవాహుకు లోబడిన లోబడింది. ఏ విధంగా లోబడింది అని ఆలోచిస్తే, చితిసారపు మ్రాను ఓడను సిద్ధం చేసుకోమని చెప్పారు. ఓడను సిద్ధం చేసుకోమంటే దేవుడు పైనుండి ఏమైనా కట్టెలను ఏమైనా పంపించాడా? కీలును పంపించాడా? తాళ్ళను ఏమైనా పంపించాడా? మట్టి కీలు అని అంట చూడు, ఆ మట్టిని ఏమైనా పంపించాడా? లేదు. ఎన్ని సంవత్సరాలు కట్టాలి మరి ఆ ఓడని?
చాలా పెద్దది. దేని ఎంతమంది ఉంటారు అసలు అందులో? ఎనిమిది మంది ఆ కుటుంబంతో పాటు ప్రతి జాతి ప్రతి జాతి జంతువులు, పక్షులు, ప్రాకు పురుగులు అన్నీ అందులో ఉండాలి. వాటికి మేత కూడా ఉండాలి, వాటికి ఆహారం కూడా ఉండాలి. ఆ ఆహారం అవన్నీ సిద్ధం చేయాలంటే ఎంత కష్టమో ఒక్కసారి ఆలోచించండి. నోవాహు గారితో అయ్యే పనేనా? ఒక నోవాహు గారే చేయగలడా ఈ పని? ఆలోచించండి. అంటే తన భార్య మరి నోవాహు చెప్పిన ప్రతి మాట విని ఎక్కడికి వెళ్ళింది? అడవికి వెళ్ళింది. నోవాహు గారితో పాటు ఇంటిలో పని చేసుకుంటూ వారికి ఆహారం సిద్ధపరుస్తూ పిల్లల్ని చూసుకుంటూ వారి కోసము ఏం చేసిందంటే నోవాహుతో పాటు అడవికి వెళ్ళింది. చెట్లు నరుకుతున్నప్పుడు చెట్లు ఎలా పెద్ద పెద్ద చెట్లు అండి అసలు నరకడం, పెద్ద చెట్లు నరికితేనే కానీ అంత పెద్ద మొద్దులు రావు, అంత పెద్ద చితిసారకు రాను రాదు. దూలాల లాంటి అలాంటి కర్రలను నరికి, ఆ చెట్లను నరికి కర్రలను తీసుకొచ్చి పోగు చేస్తూ ఉంటే అది ఎంత పెద్ద పని ఒకసారి ఆలోచించండి. అలాంటి పోగు చేసే సందర్భంలో నోవాహు గారితో అత నోవాహు యొక్క భార్య ఎంజారా ఉంది. కాబట్టి అక్కడికి వెళ్ళి చెట్లను నరికి చెట్లను నరకడం, కట్టెలు తీసుకురావడము, అవన్నీ సిద్ధం చేయడము, కీలును మట్టిని ఇవన్నిటిని సిద్ధం చేయడము, దాన్ని కడుతూ ఉన్నారు. ఎంతమంది కడుతున్నారు? నోవాహు యొక్క భార్య, నోవాహు యొక్క పిల్లలు, నోవాహు గారు. మరి మిగతా వాళ్ళు ఎవరన్నా సహకరించారా? ఎవ్వరు సహకరించలేండి. ఎంత పెద్ద ఓడ వంద సంవత్సరాలు అసలు కట్టారు వారు, వంద సంవత్సరాలు కట్టారు. మనం మాత్రం ఒక ఇల్లు, ఒక ఉదాహరణ తీసుకుందాం. మనం ఒక ఇల్లు కట్టాలనుకుంటే ఎన్ని సంవత్సరాలు కష్టపడతాం? దాదాపు ఒక్కొక్క చాలా ఫాస్ట్గా నడవాలంటే ఎక్కువ మంది మనుషులను పెడితే రెండు మూడు నెలల్లో కట్టడం అయిపోతుంది. నీళ్ళు పట్టడం ఒక వన్ మంత్ అయిపోతుంది, సిక్స్ మంత్స్, ఫోర్ మంత్స్, లేదంటే వన్ ఇయర్ కూడా కావచ్చు. ఒకవేళ డబ్బులు ఎక్కువగా లేకపోతే అట్లా అడ్జస్ట్ చేసుకుంటూ కడుతున్నప్పుడు వన్ ఇయర్ అవుతుంది. ఆ కట్టే టైంలో మనం ఏం చేస్తాం? ఏదన్నా చేయమంటే ఇది అందించు, అది అందించు, ఇవి తీసుకురా, అవి తీసుకురా అంటే ఇంట్లో పని చేసుకుంటూ మళ్ళీ ఇంటి దగ్గరికి వెళ్ళి ఆ ఇంటి నిర్మాణంలో సహకరిస్తున్నప్పుడు మన బాడీ ఎలా అయిపోతుంది? చాలా అలసిపోతాం కదా. ఒక త్రీ డేస్ మనం కష్టపడ్డాం అనుకో, ఒక త్రీ డేస్ మనం కష్టపడ్డాం అనుకో ఇండ్లు కోసము, ఎంత అలసిపోతాం, ఫీవర్ వచ్చేస్తుంది, బాడీ అంతా అలసిపోతుంది. కానీ వీరు మాత్రము దేవుడు చెప్పిన మాటను విని అలసిపోతూ కూడా ఆ పనిని ఆపకుండా కంటిన్యూస్గా ఎన్ని సంవత్సరాలు కట్టారు? వంద సంవత్సరాలు. అలా కడుతూ ఏం చేశారు మళ్ళీ వాళ్ళు? నీతి సువార్తను ప్రకటించారు. ఏం చేశారు? జలప్రలయం రాబోతుంది, జలప్రలయం రాబోతుంది, రక్షణ పొందండి, రక్షణ పొందండి, రక్షణ పొందండి అని ఆ కుటుంబమే, నోవాహుతో పాటు ఆ కుటుంబమే సువార్తను ప్రకటించారు.
సువార్తను ప్రకటించినప్పుడు ఏం చేశారు? ఒకరోజు ప్రకటించారు, అలా పది సంవత్సరాలు ప్రకటించారు. అలా ప్రకటిస్తున్నప్పుడు విన్న వాళ్ళు ఏ ఇప్పుడు డైలీ ఒక మాట పదిసార్లు చెప్పినాం అనుకో, మనకు వినే వాళ్ళకి ఏమనిపిస్తే వాళ్ళకి అంతేలే, వాళ్ళు అలాగే చెప్తారు అనేసి మనం కామన్ తీసుకుంటాం. ఒక మాట రెండు మూడు సార్లు మాట్లాడితే మనం ఏం చేస్తాం? కామన్గా తీసుకుంటాం. కానీ వాళ్ళు వంద సంవత్సరాలు మాట్లాడుతూనే ఉన్నారు, సువార్త చేస్తున్నారు, దేవుడు అప్పగించిన పనిని చేస్తున్నారు. దానిలో మరి మెయిన్ పాత్ర ఎవరు వహించారు? నోవాహు యొక్క భార్య. ఉదాహరణకి యజమానులు ఉంటారు కదా, పురుషులు ఉంటారు కదా, వాళ్ళు మెయిన్ మెయిన్ పనులు చేస్తారు. కానీ ఆడపిల్ల మాత్రము ఎన్ని పనులు చేస్తుంది? ఇంటి పనులు చేయాలి, పిల్లల పని చేయాలి, భర్త పని చేయాలి. అవి చేస్తూ మళ్ళీ ఏం చేయాలి? భర్తతో పాటు సహకరించాలి. బంధువులు కానీ అత్తమామ.